Hi hello welcome to ma inti ruchulu only vegetarian. Morning టైంలో హడావిడి లేకుండా పిల్లలకు లంచ్ బాక్స్ రెసిపీని ఈరోజు ప్రిపేర్ చేసుకుందాం. ఆలూ రైస్. బంగాళదుంప అంటే పిల్లలందరికీ కూడా చాలా ఇష్టం. ఆ బంగాళదుంపతోనే రైస్ చేసి పిల్లలకి లంచ్ బాక్స్లోకి కనుక ప్యాక్ చేసి ఇస్తే వాళ్ళు చాలా ఎంజాయ్ చేస్తూ బాక్స్ మొత్తం శుభ్రంగా రైస్ని అంతటినీ కూడా తినేస్తారు. అంత ఈజీగా, సింపుల్గా, తొందరగా ఈ ఆలూ రైస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ఇది లంచ్ బాక్స్లోకైనా కాదు, లంచ్లోకి డిన్నర్లోకైనా కూడా చాలా బాగుంటుంది. ఇక ఆలస్యం చేయకుండా ఈ ఆలూ రైస్ని ఎలా ప్రిపేర్ చేసుకుందామో వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా స్టవ్ పై కడాయి పెట్టుకుని అందులోకి ఒక 4 టీ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి బంగాళదుంపని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. నేనైతే ఒక 3 పెద్ద బంగాళదుంపల్ని తొక్క తీసి ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. అన్నీ కూడా ఈక్వల్ సైజులో ఉండేటట్టుగా చూసుకుంటే మనకు అన్నీ కూడా ఈక్వల్గా ఫ్రై అవుతాయి. ఈ విధంగా ఆయిల్లో ఈ బంగాళదుంపలు అంతటినీ కూడా సాఫ్ట్గా ఫ్రై చేసుకోవాలి. ఒక 90% వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వచ్చే దుంపలు కొత్త దుంపలు కాబట్టి కొద్దిగా అడుగు పట్టే ఛాన్సెస్ ఉంటుంది. కలుపుకుంటూ ఈ విధంగా మనకు బంగాళదుంపలు ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. చూడండి, సాఫ్ట్గా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఈ బంగాళదుంపల్ని కొంచెం పక్కకు జరుపుకుని మధ్యలో ఒక ఆయిల్ ఉంచుకుని ఆయిల్లో మనం గరం మసాలాను వేసుకుని ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ జీలకర్ర, అలాగే 2 బిర్యానీ ఆకులు, ఒక 2 యాలకులు, 4 లవంగాలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ హోల్ గరం మసాలా అన్నది పిల్లలు తినడానికి ఇష్టపడరు అనుకుంటే స్కిప్ చేసేయచ్చు. ఓన్లీ జీలకర్ర ఒకటి వేసుకుని ఫ్రై చేసుకుని ఈ బంగాళదుంపలను అంతటినీ కూడా మిక్స్ చేసుకుని ఇందులోకి ఒక 10 వరకు జీడిపప్పు పలుకులను కూడా వేసుకుని మిక్స్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇదంతా కూడా మీడియం టు హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే మనకు ఆలు అన్నది పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక 2 మీడియం సైజు గల ఉల్లిపాయలని ఇలా సన్నగా పొడుగ్గా చీలికలుగా చేసుకుని వేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఈ బంగాళదుంపలు ఉల్లిపాయలని కూడా బాగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ను వేసుకోవాలి. సాల్ట్ వేసుకోవడం వల్ల మనకు ఉల్లిపాయలు అన్నవి తొందరగా ఫ్రై అవుతాయి. ఈ విధంగా మిక్స్ చేసుకుని తర్వాత 1 టీ స్పూన్ వరకు నేను సాల్ట్ను వేసుకుంటున్నాను. మీ రుచికి తగ్గట్టుగా సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు సాల్ట్ కూడా వేసుకుని అంతా కూడా మిక్స్ చేసుకుని ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని 1 టీ స్పూన్ వరకు వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మనకు ఫ్లేవర్ బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టేసుకుని మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు మగ్గించుకుంటే కనుక మనకు పర్ఫెక్ట్గా ఉల్లిపాయలు అన్నవి కుక్ అయిపోతాయి. ఇప్పుడు ఇందులోకి ఒక 2 టమాటాలను ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. తర్వాత 1 టీ స్పూన్ కారం, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా పొడి, తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేయించిన ధనియాలు జీలకర్ర పొడి, పావు టీ స్పూన్ పసుపు, అలాగే ఒక గుప్పెడు వరకు కొత్తిమీర తరుగు, ఒక గుప్పెడు వరకు పుదీనా తరుగును కూడా వేసుకుని అంతా కూడా మిక్స్ చేసుకోవాలి. పుదీనా కొత్తిమీర వేసుకోవడం వల్ల ఈ రైస్ అన్నది మరింత ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. ఒకవేళ పుదీనా లేకపోయినా స్కిప్ చేసేయచ్చు, కానీ కొత్తిమీర కంపల్సరీ వేసుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టుకుని ఒక 5 మినిట్స్ మగ్గించుకుంటే ఈ ఫ్లేవర్స్ అన్నీ కూడా ఆలూకి పర్ఫెక్ట్గా పడతాయి. చూడండి, చక్కగా ఫ్రై అయిపోయింది. మనకు ఆయిల్ కూడా సెపరేట్ అవుతుంది. ఈ విధంగా ఫ్రై అయిపోయిన ఈ గ్రేవీలోకి ముందుగా పొడి పొడిగా వండి ఉంచుకున్న రైస్ని వేసేసుకోవాలి. నేనైతే నార్మల్ రైస్తోనే చేస్తున్నాను. కావాలి అనుకుంటే బాస్మతి రైస్తోనైనా కూడా చేసుకోవచ్చు, కానీ ఈ రైస్కి ఇలా నార్మల్ సోనా మైసూరి రైస్ అయితేనే పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఇప్పుడు ఈ రైస్ని అలాగే ఈ గ్రేవీని అంతటిని కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. కుదిరితే ఒక గరిటెతో లేకపోతే 2 గరిటెల సహాయంతో ఈ రైస్ని అలాగే కిందనున్న గ్రేవీని అంతటిని కూడా ఇలా బాగా మిక్స్ చేసుకుంటే ఈ విధంగా మనకు రైస్ రెడీ అవుతుంది. ఇప్పుడు లాస్ట్కి ఇందులోకి ఒక అరబద్ద వరకు నిమ్మ చెక్కని తీసుకుని రసం పిండుకుని వేసుకోవాలి. తర్వాత మరలా కొద్దిగా కొత్తిమీరను కూడా పైనుంచి గార్నిష్గా వేసుకుని ఒకసారి మరలా మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని ఒక జస్ట్ 3 మినిట్స్ అలా మీడియం ఫ్లేమ్లో ఉంచేస్తే కనుక ఫ్లేవర్స్ అన్నీ కూడా రైస్కి అబ్జర్వ్ అయ్యి టేస్ట్ అన్నది బాగుంటుంది. ఈలోపు మనం పెరుగు రైతాను కూడా ఎలా ప్రిపేర్ చేసుకుందామో చూద్దాము. దీనికోసం ఒక బౌల్లోకి పెరుగుని తీసుకోవాలి. ఈ పెరుగు అన్నది కొంచెం కమ్మగా ఉంటేనే బాగుంటుంది. ఇందులోకి సన్నగా చాప్ చేసుకున్న ఒక ఉల్లిపాయ తరుగు, తర్వాత ఒక పచ్చిమిర్చిని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అలాగే చిన్న క్యారెట్ని తురుముకుని వేసుకోవాలి. తర్వాత కొద్దిగా కొత్తిమీర, రుచికి తగినట్టుగా సాల్ట్ని వేసుకుని అంతటిని కూడా బాగా మిక్స్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన ఆనియన్ రైతా రెడీ అయిపోయింది. చూసారు కదండి, ఎంత సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చో. అలాగే క్యారెట్ తురుము అది వేస్తున్నాం కాబట్టి హెల్దీ రెసిపీ అని కూడా అనవచ్చు. ఇప్పుడు ఇదంతా కూడా కన్సిస్టెన్సీని ఈ విధంగా అడ్జస్ట్ చేసుకుని తర్వాత మనం లంచ్ బాక్స్ ప్యాక్ చేసేయడమే. గుమగుమలాడే ఈ ఆలూ రైస్ని బాక్స్లోకి పెట్టేసుకుని పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ ప్యాక్ చేసేస్తే వాళ్ళు ఫుల్గా ఎంజాయ్ చేస్తూ తింటారు. అలాగే ఇలా రైస్ని చేసినప్పుడు కర్రీ కూడా ఏమీ అవసరం ఉండదు. మనం ముందుగా చేసుకున్న ఆనియన్ రైతాని మరొక బాక్స్లోకి పెట్టి ఈ రెండింటిని కూడా సర్వ్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా గుమగుమలాడే simple and easy aloo rice ready అయిపోయింది. చూసారు కదా ఫ్రెండ్స్, మార్నింగ్ టైం హడావిడి లేకుండా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ రైస్ లంచ్ బాక్స్లోకనే కాదు, మనం లంచ్లోకి కానీ లేదంటే డిన్నర్లోకైనా కూడా చేసుకోవచ్చు. ఇలా వేడివేడి అన్నంతోనైనా చేసుకోవచ్చు, లేదంటే మార్నింగ్ మిగిలిపోయిన అన్నంతో నైట్ టైం అయినా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇదే టేస్ట్ ఉంటుంది. అలాగే చాలా సూపర్గా వేడివేడిగా కుమ్మేయచ్చు. అంతేనండి. మీరు కూడా ఈ ఆలూ రైస్ని ప్రిపేర్ చేసి ఎలా వచ్చిందన్నది నాకు కామెంట్ చేయండి. మనం తిన్నప్పుడైతే కొద్దిగా పచ్చి ఉల్లిపాయను కూడా పెట్టుకుని సర్వ్ చేసుకుని ఈ ఆనియన్ రైతా, పచ్చి ఉల్లిపాయ, ఈ ఆలూ రైస్ని మిక్స్ చేసుకుని తింటే సూపర్ ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.